Audio Jungle.
నా పేరు బుర్ర రమేష్ గౌడ్. ఇంతకుముందు గడిచిన కాలంలో రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదమూడు వరకు మా ఇరుకుల్ల గ్రామ ప్రజలు మా అమ్మను అందరూ భారీ మెజార్టీతో గెలిపించి మా అమ్మకు సర్పంచి పదవిని అప్పచెప్పారు.
కొద్దిగా కిందికి పట్టు, కిందికి స్పంజ్ మీదకి
అప్పుడు మిగిలిన పనులు ఉన్న మళ్ళీ రెండోసారి నన్ను రెండు వేల పద పద్నాలుగు నుండి మళ్ళీ పద్దెనిమిది వరకు, పదమూడు నుండి మళ్ళీ పద్దెనిమిది వరకు నన్ను ఉప సర్పంచ్గా ప్రజలు ఆదరించినారు. నెక్స్ట్ టైం మళ్ళీ ఎస్సీ మహిళా ఓట్ల నాకు అవకాశం రాలే. మళ్ళీ మొన్న గడిచిన ఎలక్షన్లలో నన్ను జనరల్ సీటు ఇరుకుల గ్రామానికి వచ్చింది. అప్పుడు ఐదుగురం నిల్చున్నాము. ఆ సమయంలో నన్ను ఇరుకుల గ్రామ ప్రజలు నేను చేసిన అభివృద్ధి పనులన్నీ గుర్తించి నన్ను మరొకసారి భారీ నూట ఇరవై మూడు ఓట్ల మెజార్టీతో భారీ మెజార్టీతో నన్ను గెలిపించినారు. ఇందుకు మా ఇరుకుల గ్రామ ప్రజలకు నేను ఎల్లకాలం రుణపడి ఉంటా. నేను గడిచిన కాలంలో మా అమ్మ కానీ నేను కానీ ఎన్నో అభివృద్ధి పనులు చేసినాము.
స్పంజ్.
మహిళా సంఘ భవనం కానీ, గౌడ సంఘ భవనం కానీ, స్కూల్ కానీ, పిల్లలకు స్కూల్ కానీ, సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఎన్నో చేసినాము. సుమారు దగ్గర దగ్గర ఎనభై నుంచి కోటి రూపాయల వరకు చేసిన నేను ఉప సర్పంచ్ ఉన్నప్పుడు. అంతకుముందు మా అమ్మ కూడా చాలా బాగానే చేసింది. మళ్ళీ ఇప్పుడు ఈ సమయం మళ్ళీ వచ్చింది నాకు. ఇప్పుడు మిగిలిన సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇప్పుడు ఊళ్ళో మెయిన్ బొడ్రాయి ప్రతిష్ట పెట్టాలి. మా ఊళ్ళో గ్రామాన్ని మంచిగా అంటే బొడ్రాయి ప్రతిష్ట పబ్లిక్ చెప్పారు నాకు పెట్టాలి బిడ్డ అని. బొడ్రాయి ప్రతిష్ట ముందు ముందు చేసే పని ఉంది. ఇప్పుడు ముందు సమ్మక్క జాతర ఉంది, దాన్ని కూడా మంచి పబ్లిక్ మా వార్డు మెంబర్లు, మా ఉప సర్పంచ్ సహకారంతో సమ్మక్క జాతరను కూడా చాలా ఘనంగా నిర్వహిస్తాం. ఇప్పుడు మిగిలిన పనులు చాలా ఉన్నాయి ఊళ్ళో. మొన్న కొత్తగా ఒక మాట ఇచ్చిన నేను, ఇరుకుల్లో మా ఎవరు చనిపోయినా కానీ ఒక డెడ్ బాడీ ఫ్రిడ్జ్ అవసరం ఉంటుంది. ఆ ఫ్రిడ్జ్ను మొన్న ఒక దాత దొరికిండు నాకు, యాభై రూపాయలు దాత కూడా నిన్నే మాట ఇచ్చిండు.
డొనేషన్
గంగాడి మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ వాళ్ళ నాన్న వారి అమ్మ పేరు మీద డొనేషన్ ఇస్తున్నారు.
డొనేషన్
నెక్స్ట్ ఒక రెండు మా ఇరుకుల కాడ బస్ స్టాప్ల కొరత ఉంది, రెండు దిక్కుల బస్ స్టాప్ అవసరం ఉంది. వారు కూడా మా చొకరా సభలు వాళ్ళ ఫ్యామిలీతో సహకరించి వాళ్ళతో పెట్టిస్తానని నేను మీకు చెప్తూ ఈ సందర్భంగా చెప్తున్నా. ఇంకా సీసీ రోడ్లు కానీ, మిగిలిన ఉన్న డ్రైనేజీలు కానీ, అంగన్వాడీ కేంద్రం కానీ, ఇంకా చాలా పనులు ఉన్నాయి.
దీపాలు ఐక్యత.
వీధి దీపాలు అవన్నీ దగ్గర నుంచి చూసుకుంటా అందరికీ అందుబాటులో ఇరవై నాలుగు గంటలు నేను ప్రజాసేవకే అంకితం. ముందు ముందు ఎలాంటి అవసరం పడ్డా మా ప్రజలు నాకు ప్రజల వద్దకే పాలన అనేది మొన్న కొత్తగా పెట్టుకున్నా. ఏ అవసరం వచ్చినా వారి ఇంటికి వెళ్ళి నేను అప్లికేషన్లు కానీ దరఖాస్తులు ఏమైనా హాస్పిటల్లో ఇబ్బంది ఉన్నా నేను దగ్గర నుండి చూసుకుంటున్నా. వారిని ఐదేళ్ళు నేను మంచిగా నా సొంత కుటుంబ సభ్యులకు చూసుకుంటానని మీ బిగ్ టీవీ తరఫున నేను మీకు తెలియజేస్తున్నా. అందరికీ ధన్యవాదాలు.